హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సను నాకు చాలా భయం వేస్తుంది అంటున్నారు. అది మీ వల్లనా లేక థర్డ్ పార్టీ వల్లనా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తాను. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీసి నేను రీడింగ్ అయితే చెప్తాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్స్కి అయితే మీరైతే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. నేను వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. కార్డ్స్ అయితే ఇలా జిగ్జాగ్గా అయిపోయాయండి. Bottom of the deck the magician వచ్చేసిందండి కార్డ్ అయితే. మీ పర్సన్ అయితే చాలా మ్యానిపులేటరు. జస్టిస్ వచ్చేసింది first card, justice. Death card వచ్చింది second card. Third card knight of cups వచ్చేసింది. ఫోర్త్ కార్డు the devil వచ్చేసింది. Fifth card ace of pentacle. Sixth card the moon. Seventh card the emperor. Eighth card seven of pentacle. Ninth card king of wands. 10th card వచ్చేసి 2 ఆఫ్ కప్స్ వచ్చేసిందండి. అంటే మీ పర్సను మీకు గతంలో ఏం జరిగిందనంటే మీ పర్సన్ చెప్పే అంటే మాయ మాటల వల్ల మీకు ఈ third party, no contact, long distance situation అయితే ఏర్పడింది. వారైతే పెద్ద మ్యానిపులేటర్ అండి. అంటే వారు ఇతరులను నమ్మించడానికి, అంటే వారి పనులు అనేటివి సక్రమంగా కావడానికి ఇతరులను నమ్మించి మా కళ్ళబొల్లి మాటలతోటి మాయ చేసే పర్సన్ అన్నమాట. అంటే ఎలాంటి వర్క్ అనేది చెయ్యరు మీ పర్సను. ఆ ఇతరుల పైన డిపెండెంట్ అయి వాళ్ళపైన ఒక పెత్తనము, అజమాయిషి అని చెలాయించే పర్సను. తనకి ఎలా ఉంటుందంటే తన బుద్ధి ఇతరుల మీద డిపెండ్ అయ్యి వారిని, వారి సొమ్ము తిని వారినే ఇట్లా ఏంటిది బాధితులుగా చేసి చూపెట్టే పర్సన్ అన్నమాట. వాళ్ళను నిందితులను చేస్తారు, వాళ్ళనే అన్ని అన్ని విధాలుగా వీళ్ళ వల్ల ఇతరులకి లాసే కానీ ఎలాంటి ప్రాఫిట్ బెనిఫిట్ అనేది ఉండదు. మాయ మాయ పర్సన్ అన్నమాట. మాయ ప్లస్ రాక్షసత్వము, క్రూరత్వము, సైకోయిజం అన్నీ మిక్సింగ్ చేస్తే ఎలా ఉంటాయో మీ పర్సన్ క్వాలిటీలో కూడా తన స్వభావం కూడా అలాంటి నేచర్ తోటి ఉండే మనస్తత్వం అన్నమాట. తను ఏం చేశారంటే మీ లైఫ్లోకి మీకు అలాంటి పర్సన్ అని తెలియదు. తనకి తన చైల్డ్హుడ్ లో పెరిగిన వాతావరణం అయినా కానీ తన ఫ్యామిలీ కూడా కరెక్ట్గా అయితే కాదు. కాకపోవడం వల్ల ప్రతి ఒక్కరూ అలానే ఉంటారు, అలాంటి మనస్తత్వంతో ఉంటారు, అంటే జెన్యున్గా ఎవ్వరు ఉండరు అని తను అనుకునే పర్సన్ అన్నమాట. వీళ్ళు ఎలా అంటే వాళ్ళ పేరెంట్స్ అయినా వాళ్ళ రిలేషన్స్ అయినా ఇతరులని మాయ చేస్తూ మాటలతోటి మభ్య పెడుతూ వారి జీవనం అనేది కొనసాగించే వ్యక్తులు. అటువంటి వారి వల్ల మీ పర్సన్కి కూడా అలాంటి లక్షణాలు అయితే రావడం అనేది జరిగింది. వారు పెరిగి పెద్ద అవుతున్న సమయంలో కూడా వారి టీనేజ్లో కానీ లేదా వారి లవ్ మ్యాటర్లో కానీ మీ పర్సన్ అయితే చాలా వ్యక్తులతోటి మల్టిపుల్ రిలేషన్స్ అయితే మెయింటైన్ చేయడం అనేది జరిగింది. అంటే మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా అలాంటి వారు. తను టోటల్గా తను నివసించేదైనా, తను ఉండేదైనా, తన పరిసర ప్రాంతం కూడా అలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు, మల్టీ రిలేషన్స్, ఒకరికొకరు డబ్బు సావాసాలు, డీలింగ్స్ ఉంటేనే మాట్లాడుకునే పర్సన్స్ అన్నమాట. అలాంటి వారితోటి మీ పర్సన్కి అయితే సహవాసాలు అనేటివి అయితే ఉన్నవి. అలా రాక్షసత్వంతో ఉన్న పర్సన్ కాబట్టి మీరైతే ప్యూర్ జెన్యున్ పర్సన్ అండి. మీకు ఎలాంటి కపటము, మాయ చేయడము, ఎమోషనల్గా ట్రాప్ చేయడము, ఇతరులను ఆడుకోవడము అలాంటివి ఏవి తెలియవు. మీది కనుక మ్యారేజ్ బంధం అంటే మీ పర్సన్తో మీరైతే మీ పర్సన్ని 100% ప్రేమించారు. అంటే తన ఎలా ఉన్నా కానీ, అంటే మీరు ఎలా ఫీల్ అయ్యారంటే మా పర్సన్ కదా, అంటే మీది ఒక మ్యారేజ్ బంధం అంటే మీరు వైఫ్ అయినా లేదా హస్బెండ్ అయినా నా పర్సన్ నన్ను ఎందుకు చీటింగ్ చేస్తారు అనే లెక్కనే ఉన్నారు. ఎందుకంటే తనని మీరు 100% నమ్మాలి. మీరు ఒక బంధంతో కట్టుబడి తన లైఫ్లోకి వెళ్ళారు. కానీ తను తన లైఫ్లో ఉన్న పర్సన్స్ ఎలాంటి వారో మీరు కూడా అలాంటి వారే అయి ఉండొచ్చని, లేకపోతే మిమ్మల్ని ట్రాప్ చేయడము, లేకపోతే ఏదైనా మాటలతోటి అనడము, చేతలతోటి హింసించడము, ఇలా అయితే చేసే పర్సన్ అనమాట. తన ఏదేమైనా వారి లైఫ్లో ఉన్న పర్సన్స్ ఎలాంటి వారు మీరు కూడా అలాంటి నేచరు వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అనుకొని మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఆడుకోవడము, లేదా నిందించడము, తిట్టడము, అబ్యూజ్ మాటలు అనడము, ప్రతి చిన్నదానికి ఏది చేసినా ఇది ఇలా చేశారు, అది కరెక్ట్ కాదు అని ప్రతిదాన్ని మీరు కరెక్ట్ వర్క్ చేసినా కానీ మీ పర్సన్ రాంగ్ అని మిమ్మల్ని పోర్ట్రేట్ చేయడము, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, లేదా మీ వే ఆఫ్ the dressing స్టైల్ని ప్రతి ఒక్కటి మిమ్మల్ని బ్యాడ్గానే మీరు ఎలా అంటే మీరు ఇది ఇలా ఉండదేమో, ఈ మా పర్సన్ చెప్పిందే కరెక్ట్ అని కొద్ది రోజులు మీరు మీ పర్సన్ చెప్పినట్టు కూడా ప్రవర్తించడము, ఎందుకు తనకి ఇష్టం లేనిది ఎందుకు చేయాలి, తన వాల్యూస్కి అంటే తన మనస్తత్వానికి మీది ఒకవేళ మ్యారేజ్ బంధం అయి ఉంటే తనకి తనకంటే మీరు డౌన్ఫాల్లో ఉండాలేమో, ఓకేలే మా పర్సనే కదా ఏమవుతుంది అని మీరైతే 100 స్టెప్స్ అయితే డౌన్లో ఉండి కూడా మీ పర్సన్ కోసం దిగడం అనేది జరిగింది. ఒక మెట్టు తగ్గి ఉండాలని అంటారు కదా బంధం కోసం, అది కూడా మీ పర్సన్ అయితే అడ్వాంటేజ్గా తీసుకున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే ఆన్ అండ్ ఆఫ్ లాగా వస్తూ వెళ్తూ ఉండే పర్సను. అలాంటి సిచ్యువేషన్స్ చాలా క్రియేట్ చేయడం జరిగింది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, మిమ్మల్ని ఎలా అంటే ఎమోషనల్గా, ఫిజికల్గా, మెంటల్గా ఒక డిప్రెషన్ స్టేట్ ఎలా ఉంటుందో అదైతే మీ పర్సన్ అయితే మీకైతే చూపెట్టడం అనేది జరిగింది. వారికైతే చాలా మల్టిపుల్ డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్స్ తోటైతే సావాసాలు ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీ కూడా కరెక్ట్ది అయితే కాదు. వారి వల్ల మీ పర్సన్కి చాలా పొగరు, గర్వం కూడా ఉంటుంది. అంటే ఎలా అంటే తను చెప్పిందే ఏది చెప్తే అదే నిజం. అంటే తను ఇది ఎలా అంటే నందిని చూసి పంది అని అంటారు కదా, తను పంది అంటే అది మీరు కూడా పంది అనాలి, తను నంది అంటే మీరు కూడా నంది అనాలి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అనమాట. రైటును రాంగు, రాంగును రైటు అనే వ్యక్తిత్వం ఉన్న పర్సను. మళ్ళీ ఎలా అంటే అయిన వారికి ఏమో ప్రిఫరెన్స్ తక్కువ అనేది ఇవ్వడము, కాని వారికి తీసుకొచ్చుకొని నెత్తిన ఊరేగించుకోవడము, లేకపోతే వాళ్ళ వల్ల ఫైనాన్షియల్ ప్రాఫిట్ ఉంటుందనుకొని, లేదా వాల్యూ అనేది ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకపోవడము, ఆ ఇవ్వకూడని వాళ్ళకేమో అధికంగా ఇవ్వడం, ఇలా చేసే పర్సన్ అన్నమాట మీ పర్సను.
అలా అయినందువల్ల ఇప్పుడు ఏమంటూ ఉన్నారంటే, మీకు చేసిన దానికి మీరైతే తన నుండి మీరు తన పెట్టే హింసకైనా దేనికైనా కూడా మాటలకి అన్నీ తట్టుకొని కొద్ది రోజులు మీరు తనతోటి వేగించారు. అంటే నేను ఇలా కాదు ఇది అని ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేశారు. కానీ తను మిమ్మల్ని ఇంకా మైండ్ గేమ్ ఆడడము, స్ట్రాటజీస్ అనేటివి ప్లే చేయడము, ఎంత చెప్పినా తన ఇమ్మెచ్యూరిటీ తోటి మీరు ఒకటి చెప్తే తనొకటి అనడము, లేదా తనకి ఇంకెవరైనా తానా అంటే తందానా అనే పర్సన్స్ని పట్టుకొని మీ పైన గొడవకి రావడం, ఇదంతా మీరు గమనించి ఈ సిచ్యువేషన్ ఇలా కాదు అనేసి మీరు ఏం చేశారంటే మీ లైఫ్లో మీరు వండుకుంటూ మీ పర్సన్ కొందరేమో మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు, కొందరేమో మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా కూడా చేశారు, కొందరు వారే మూవ్ ఆన్ అయిపోయారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీరు ఇదంతా గమనించేసి మీ లైఫ్లో మీరైతే ఉంటున్నారు. కలెక్టివ్ ప్రజెంట్ మీకు ఎవ్వరిపైన ఇష్టము అయిష్టము ప్రేమ అనేది మీరు కూడా ఎలాంటి ఎమోషన్స్ అయితే లేకుండా తయారైపోయారండి. అంటే వారు చేసిన దానికి మీకు ఎందుకనంటే మీరు ఒక మీది డివైన్ బంధము, మీ ఇలాంటి రిలేషన్స్నే ఇది నేను ఒక బంధంతో వెళ్ళాను, నాకు ఇలాంటి హార్ట్ బ్రేక్ అనేది జరిగింది, ఇక ఎవరిని నమ్మాలి, నాకు ఎవరైనా నమ్మినా కానీ నాకు ఇంకెక్కడైనా హార్ట్ బ్రేక్ చేస్తారు, అది తట్టుకునే కెపాసిటీ క్యాపబిలిటీ నా మైండ్లో లేదు, నేను హార్ట్కు తీసుకునే పర్సన్ ఏదో ఎవరైనా ఏదన్నా మాట అంటే నా వల్ల కాదు అనేసి మీరు మీ లైఫ్లో ఉంటూ మీ లైఫ్ అనేది ముందుకు బాధ అయినా ఎమోషన్స్ అయినా హ్యాపీనెస్ అయినా మీ లైఫ్ అనేది మీరు క్యారీ చేసుకుంటూ ముందుకు మోస్తూ వెళ్తూ ఉన్నారు. మీది మీరు మీ ఎమోషన్స్ కూడా ఎవ్వరికీ చెప్పుకోవడం లేదు. మీరు అన్నీ కూడా లోపల హిడెన్గా దాచిపెట్టుకొని ఉంటూ ఉన్నారు. ఎవరికైనా మీ బాధ చెప్పినా కూడా మీరు ఎక్కడ చులకన అయిపోతారో అని కూడా మీరు ఎవ్వరికి కూడా ఎక్స్ప్రెస్ అయితే చేయడం లేదు. మీరు ఇప్పుడు ఎలా తయారయ్యారంటే మీ ఫీలింగ్స్ అన్నీ కూడా కంట్రోల్లో ఉంచుకుంటున్నారు. ఎవరి ఆధీనంలోకి మీరు వెళ్ళడం లేదు. మీరు గతంలో కూడా ఇండిపెండెంట్గానే ఉండేవారు. అంటే మీ మాటల్లో అయినా మీ పర్సను అంటే థర్డ్ పార్టీ వారి దగ్గర ఒక లస్ట్ఫుల్ ఎనర్జీకి తోటి లేదా వారి మాటలకి ట్రాప్ అయ్యి, లేకపోతే వీరి మనస్తత్వం అలాంటిదై వారి తోటి ప్యాచప్ కావడం అయితే జరిగింది. తనైతే గుడ్ పర్సన్ కాదు. పెంటికల్ కోసం కూడా చాలా కష్టపడుతూ ఎప్పుడు డబ్బు పైననే యావ అనేది ఉండడం జరుగుతుంది. తనకి డబ్బు పైననే కాన్సన్ట్రేషను. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే వారు ఎలా ఆలోచిస్తున్నారంటే, నా పర్సన్ నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయింది, నాకు ఇక్కడ ఈ థర్డ్ పార్టీ నుంచి కూడా పెద్దగా లవ్ కేర్ ఎమోషన్స్ అనేటివి అందడం లేదు, నాకు అక్కడ లైఫ్ అనేది ఇబ్బంది. అంటే వారు మీ దగ్గర ఉంటున్నప్పుడు వారు ఎలా అంటే మీరు ఫ్రీ, మీ దగ్గర ఉంటే ఫ్రీడమ్ అనేది ఉంటుంది. వారి దగ్గర ఫ్రీడమ్ అనేది లేదు. వారు ఎప్పుడు ఎంతసేపు రెక్కలు వచ్చిన పక్షులాగు ఫ్లయింగ్ చేసుకుంటూ వెళ్ళే పర్సను. అంటే అది కూడా మీ పేరు చెప్పుకుంటూ మీ పేరును అమ్ముకో, అది అంటారు కదా, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకోవడం అని అంటారు కదా. మీ పేరును యూజ్ చేసుకొని మీ పర్సను చాలా ఎంజాయ్ చేసే పర్సన్ అనమాట. ఇప్పుడు అక్కడ ఎంజాయ్ లేదు, ఏమూ లేదు, తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది లేదు. తన ఈగో అంతా కూడా పక్కన పెట్టేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, కానీ నాకు భయం వేస్తుంది అంటున్నారు. ఎందుకు అనంటే తను మీకు వచ్చేసి మీ మాటలకి, మీరు అడిగే క్వశ్చన్స్కి సమాధానం చెప్పే ఆ కెపాసిటీ అయితే లేదు. మీరు గతంలో నిలదీస్తే మీరు ఏంటి ఇలా చేస్తున్నారు అని అంటే మిమ్మల్ని కొట్టడానికి కూడా మీ పర్సన్ అయితే వెనకాడని పర్సను. ఎందుకంటే తన దగ్గర సమాధానం అనేది లేదు కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని బాధించడం. ఇప్పుడు మళ్ళీ ఏ మొహం పెట్టుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు ఏ అని ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే నాకు భయం వేస్తుంది అని అంటూ ఉన్నారు. అంటే మీ లైఫ్లోకి రావాలని అంటే భయం అనేది వేస్తుంది, కానీ నాకు కొత్త లైఫ్ అనేది కావాలి, ఆ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి, నాకు ఈ లైఫ్ అనేది వద్దు. మీరు గతంలోనైతే చాలా బాగా ఉండేవారండి. అంటే థర్డ్ పార్టీ మీ రిలేషన్ స్టార్ట్ అయిన కొత్తలో అయితే మీరు చాలా అన్యోన్యంగా మంచి కపుల్లాగా ఉండేవారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా. కానీ ఇప్పుడు అది అనేది లేదు. తను ఏం చేశారంటే తన ఇమ్మెచ్యూరిటీ వల్ల చాలామందిని అంటే ఇద్దరి మధ్యలోకి థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేయొద్దు. తనకి అవసరం ఉన్నా లేకున్నా కానీ తను ఏం చేసేవారంటే తన ఇంటెలిజెన్స్ తోటి థర్డ్ పార్టీ తోటి వారు ప్యాచప్ కావడానికి మీ పర్సను చాలామంది థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసేవారు. అంటే మీరు ఇప్పుడు మీ పర్సన్ దాకా వెళ్ళాలనంటే వీళ్ళందరినీ మీరు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి, లేకపోతే ఆ గొడవ పోస్ట్ పోన్ చేయడం అనేది జరుగుతుంది. ఆ మధ్యలో స్పేస్ అనేది దొరుకుతుంది కదా, అప్పుడు ఆ దొరికేసినప్పుడు మీ పర్సన్ వాళ్ళతోటి ఎంజాయ్ చేయడానికి, అంటే తన ఎంజాయ్కి మీరు అడ్డున్నారు కాబట్టి ఇది అనేది కొంత గ్యాప్ అనేది పెట్టేస్తే ఈ గ్యాప్లో తను అనుకున్న వర్క్ అనేది చేస్తారు, లేదా తన గోల్ అనేది రీచ్ అవుతారు. అంటే మీరు ఒకవేళ తను పెట్టే టార్చర్కి, ఫిజికల్ టార్చర్ అయినా, మెంటల్ టార్చర్ అయినా, ఎమోషనల్ టార్చర్ అయినా, డబ్బు పరంగానైనా వీటన్నిటికీ తట్టుకొని మీరు కనుక అది గెటిన్ అయితే మళ్ళీ తను మీ లైఫ్లోకి వస్తారు. అంటే అక్కడ థర్డ్ పార్టీని మొత్తం తను పిలిచి పిప్పి చేస్తుంది కదా. అంటే తను ఎలా అనుకున్నాడంటే మిమ్మల్ని ఎరగా వేసేసి థర్డ్ పార్టీ నుంచి తను ప్రాఫిట్ పొందుతా అనుకున్నాడు. కానీ అది రాంగ్. థర్డ్ పార్టీ వీళ్ళకంటే ఇంకా పెద్ద క్రిమినల్ నేచర్ ఉన్నవాళ్ళు, పెద్ద డెవిల్ నేచర్ ఉన్నవాళ్ళు కావడం వల్ల మీ పర్సన్నే వాళ్ళు ఎలా అంటే జినిగి అని అంటే అది బ్లడ్ మొత్తం పీక్కొని లాగుతుందనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వ్యక్తిత్వం ఉన్న పర్సన్స్ ఆ థర్డ్ పార్టీ వారు. అలాంటి సిచ్యువేషన్ వల్ల ఇప్పుడు మీ పర్సన్ నా ఫాస్ట్ లైఫే బాగుండేది, నా గతమే బాగుండేది, మా పర్సనే మంచి పర్సను, నేను ఎందుకు మిస్ చేసుకున్నాను, నేను అంటే తను వీళ్ళలాంటి మీరు మంచి వాళ్ళైనా మీ పైన ఊరికే గొడవ పెట్టడం, మీరు అడిగింది ఏదైనా కూడా మీకు మీ తీసుకొని కూడా మీ పర్సన్ అయితే మీకు అన్ని లాస్ చేసి చూపెట్టేవారు. మళ్ళీ మీరు తనని అడుక్కోవాలన్నమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీది. అంటే మీరు ఎలా అనుకుంటారంటే నాదైతేనేమి మా పర్సన్ది అయితేనేమి మనది అని మీరు అనుకున్నారు. తనేమో మీది మీ దగ్గర నుంచి లాక్కునే అంతసేపు మాత్రమే తను మనది అనేది ప్యాచప్ అయి ఉంటారన్నమాట. తనకి మీ దగ్గర నుంచి టోటల్గా అన్నీ లాగేసుకున్న తర్వాత నువ్వెవరు నేనెవరు, కథం, నీ పని అయిపోయింది గో అనే టైప్ అనమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న క్యాండిడేట్. అందువల్ల ఇప్పుడు మళ్ళీ మీరు తన నుంచి నాన్న ఇట్లా చేసేసి నా అన్నీ లాక్కుంటే మరి నా సిచ్యువేషన్ ఏంటి అని మీరు అడిగితే మీ పర్సన్ మిమ్మల్ని కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పించే పర్సన్ అనమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్. అంటే మీరు కోర్టుకు వెళ్ళి తనని చేజ్ చేసేసి నేను మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి, తనేమో మీ అన్నీ లాగేసుకుంటాడు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను. అంటే మీరు ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు? ఒక కేవలం మీ శరీరంలో ఒక జీవం మాత్రమే ఉన్నది. మిమ్మల్ని మీరు ఎలా ప్రూవ్ చేసుకోగలుగుతారు? తను అన్నీ లాక్కున్నాడు, మీరు ఎలా చేయాలి? మీ మీ ఇప్పుడు మనది అని అంటే ఇద్దరికీ హక్కు ఉంటుంది. కానీ తను ఎలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అంటే నీది నాకే నాది నాకే, కానీ నువ్వేంటో ప్రూవ్ చేసుకోవాలంటే మళ్ళీ నువ్వు ఇండిపెండెంట్గా నువ్వు ఏదైనా చేసి నువ్వేందో ప్రూవ్ చేసుకోవాలి. లేదంటే పిల్లల్ని ఎరగా వేయడం, ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. అలాంటి చీప్ మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పర్సను. కానీ అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ముగియబోతూ ఉంది. డెత్ కార్డ్ అనేది వచ్చింది కాబట్టి వాళ్ళిద్దరి మధ్యలో అంత అంటే గతంలో ఉన్న మాదిరిగా అయితే లవ్, కేర్, ఎమోషన్ అనేది లేదు. ఏ బంధమైనా కొద్ది రోజులే ఉంటుంది. ఎందుకంటే డివైన్ కలిపిన బంధము, అంటే ఒక పెద్ద మనుషుల సమక్షంలో వెళ్ళిన బంధము మీది. అంతమందితోటి చేసిన ఈ మీ బంధానికే మీ పర్సన్ ఒక రెస్పెక్ట్ లేకుండా అసలు ఒక డబ్బు కోసమా, ఒక లస్ట్ఫుల్ ఎనర్జీ కోసమా ఇలా చేసేస్తే వాళ్ళు మాత్రం ఎలా కలిసి ఉంటారు? వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ అనేటివి ఉంటావు కదా, వాళ్ళు ఎందుకు వస్తారు వీళ్ళ లైఫ్లోకి? వాళ్ళ బెనిఫిట్ కోసం వస్తారు. వాళ్ళది మీ పర్సన్ వల్ల అయితే మీ పర్సన్ని వాళ్ళ లైఫ్లో కొద్ది రోజులు ప్యాచప్ అయి ఉంటారు. లేకపోతే వాళ్ళ మీ పర్సన్ తోటి ఎలాంటి యూజ్ లేకుంటే మీ పర్సన్ని మళ్ళీ తన దారి పెట్ట బెటాలియన్ చదిరేసుకొని వెళ్ళిపో అని అంటారు, పెట్ట బెడ చదురుకొని. అలాంటి సిచ్యువేషను అలా ట్రీట్మెంట్ ఇచ్చే పర్సన్స్ అనమాట వాళ్ళు, థర్డ్ పార్టీ వారు. ఇప్పుడు మళ్ళీ మీ పర్సను నాకు నీతోటి నిన్ను చూస్తే భయం వేస్తుంది, నీతోటి మాట్లాడాలంటే భయం అవుతుంది అని అంటే కాదా అండి. ఎందుకంటే మీరు ఎలాంటి తప్పు చేయలేదు, మీకు నమ్మక ద్రోహం అనేది చేశారు. తను ఏదో గుడ్ పర్సన్ లాగా బిహేవ్ అయితే చేయడం అయితే చేస్తూ ఉన్నారు. ఇది తప్పు కదా. అందువల్ల మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, తనకి తాను న్యాయం చేసుకొని మీకు కూడా న్యాయం చేయాలి, మీకు ఇలా కప్ ఆఫర్ చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఫాస్ట్లో మాదిరిగా ఎలా అయితే అన్యోన్యంగా ఉన్నారో మళ్ళీ అలాంటి రిలేషన్ అనేది కావాలి అని అనుకుంటూ ఉన్నారు తన మనసులో. అది ఎలా అవుతుంది? సాధ్యం కాదు కదా. ఆ మనసు ముక్కలైన తర్వాత అతికించలేము కదా. ఎందుకంటే అదేదో అంటారు కదా, పుండ్లు అనేటివి మానచ్చు కానీ బర్రెలు మాత్రం మానవు కదా. అలాంటి సిచ్యువేషన్లో మీరైతే ఉన్నారు. మీరే అంటే మీరు అంటే ఇప్పుడు తను ఏం థింకింగ్ చేస్తున్నారంటే, నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళాను, నాలాగా తను కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళుంటుందా, మరి ఎందుకు నన్ను చేజ్ చేయడం లేదు, నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదు, లేదా కిడ్స్ ఉన్నా కానీ కిడ్స్ని కూడా మీకు ఒక ఎర్రలాగా పిల్లల మొహం చూడరా అంటే వాళ్ళు ఎలా అంటే తను గెలుస్తేనా ఓకే, తను ఓడిపోతే వాళ్ళు అందితే తల లేకుంటే కాళ్ళు అనే టైప్ అన్నమాట వ్యక్తిత్వం ఉన్న పర్సన్. ఏం చేయాలి? టోటల్గా తనని తన లైఫ్లో నుంచి వెళ్ళిపోయి నేను ఇంకో తనకి ఇంకా అలా కూడా ఉందండి తన వ్యక్తిత్వం. ఆల్రెడీ థర్డ్ పార్టీ తోటి ఉన్నారు కదా, వాళ్ళతోటే పర్మనెంట్గా ఉండాలా, ఈ లైఫ్ బెటరా ఆ లైఫ్ బెటరా, ఏం చేయాలి అని అయితే థింకింగ్ అయితే చేస్తున్నారు. మళ్ళీ తనకు తాను ఆ వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. తనకు తాను న్యాయం చేసుకొని మీకు కూడా న్యాయం చేయాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలంటే భయమేస్తుంది అంటూ ఉన్నారు. కంపల్సరీ ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలి అని అంటున్నారు. రకరకాలుగా ఉన్న తన మనస్తత్వం ఒకలాగా లేదు. ఎందుకంటే తను చాలా మాటలతోటి మాయలు చేసే పర్సన్ కదా. మళ్ళీ ఎవరిని పట్టేసుకుంటే మీ దగ్గరికి రావగలుగుతా, చేరగలుగుతా. మీరు ఇప్పుడు మీరు చాలా క్వశ్చన్స్ అడుగుతారు. ఎందుకు అని అంటే మీరు కనుక ఒక మ్యారేజ్ బంధంగా వెళితే నాకు ఎందుకు ఇలాంటి ద్రోహం చేసావు, నేనేం చేశాను, మరి నా తప్పేంటి, నువ్వు అప్పుడే చెప్పాలి కదా, ఇలా హోల్డ్లో పెట్టేసి నేనేదో మిస్టేక్ చేసిన అనుకునేలాగా ఇలాంటి లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ ఎందుకు క్రియేట్ చేసావు ఏంటి అని మీరైతే క్వశ్చన్ చేసి నిలదీసే పొజిషన్లోకి అయితే మీరైతే వచ్చారు. మీరు గతంలో కూడా ఉన్నారు, కానీ అది కొంచెం కొద్దిగా భయము తోటి కొంచెం ఇలా దాచిపెట్టేసుకొని ఎమోషన్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు కూడా ప్రతిదీ ఓపెన్ అప్ అనేది అవుతూ ఉన్నారు, ఓపెన్గా చెప్పేస్తున్నారు. దేనికి కూడా భయం అనేది పడడం లేదు. అది ఏంటి, ఎవరిది మిస్టేక్, ఓకే మరి నాది ఉంటే ఆ రోజు ఎందుకు అనలేదు నువ్వు, ఇప్పుడు ఎందుకు అంటున్నావు, మరి ఎందువల్ల నా లైఫ్లోకి వచ్చావు, ఏంటి మరి నువ్వు ఇలా ద్రోహం చేసి నీ లైఫ్ నువ్వు చూసుకుంటే మరి నా లైఫ్ పరిస్థితి ఏంటి అని మీరైతే క్వశ్చన్ చేసి నిలదీసి అడిగే కండిషన్లో మీరైతే ఉన్నారు. అందువల్ల మీ పర్సన్కి మిమ్మల్ని చూస్తే భయం. ఎందుకంటే తన దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే మీరు గతంలో ఏదైనా మీ ఇద్దరి మధ్యలో క్వశ్చన్ అండ్ ఆన్సర్ పరంగా ఉన్నట్లయితే మీరు క్వశ్చన్ చేస్తే మీ పర్సన్ దగ్గర ఆన్సర్ లేక మిమ్మల్ని అయితే ఫిజికల్గానైతే హరాస్మెంట్ చేసేవారు. కానీ ఇప్పుడు మీరు తనకు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకోవాలి. అది పాజిటివ్గా అయినా చెప్పాలి, నెగిటివ్గా అయినా చెప్పాలి. కానీ ఇప్పుడు తన దగ్గర సమాధానం అనేది లేదు. తనని ఎవరైనా మీ గురించి క్వశ్చన్ చేసినా కానీ దాటేసి వెళుతూ ఉన్నారు, అక్కడి నుంచి వెళ్ళిపోవడము. ఎందుకంటే తన దగ్గర సమాధానం అనేది లేదు, ఏం చెప్పాలన్నా అర్థం కావడం లేదు. నేను ఎందుకు సమాధానం చెప్తా, నా దగ్గర మా పర్సన్దే రాంగు, మా పర్సనే మంచివారి గారు, వారి వల్లనే ఇలాంటి సిచ్యువేషన్ అని ప్రతిదీ గతంలో అయితే ఒక ఇలా చెప్పుకుంటూ వారికి సమాధానం చెప్పేవారు. కానీ ఇప్పుడు ఆ సమాధానం కూడా చెప్పడం లేదు. ఎవరు కూడా మీ పర్సన్ని ఎలా చూస్తూ ఉన్నారంటే ఒక చిల్లర క్యాండిడేట్ లాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్కి కొంత మనీ పరంగా కూడా తనైతే వెల్ పర్సన్ అయి ఉంటే అయినా కానీ తనకైతే వాల్యూ అయితే లేదు. ఎందుకు అనంటే మీ పర్సన్ అది కూడా ఫీల్ అవుతారు, నాకేంటి నాకు డబ్బు లేదా అని. అంటే తన దగ్గర డబ్బు కోసమే ఇవన్నీ చేస్తారు, ఎవరికి కూడా సింగిల్ ఎంపీ పెట్టారు. తనైతే డబ్బు పరంగా ఎవరికైతే వారి తీసుకుంటారు కానీ ఇతరులకైతే ఒక సింగిల్ ఎంపీ కూడా పెట్టరు. తనది ఎలా ఉంటుందంటే మా ఇంటికి వస్తే ఏమిస్తావు, మీ ఇంటికి వస్తే ఏం తెస్తావు అనే ఇలాంటి సిచ్యువేషన్ మనస్తత్వం ఉన్న పర్సను. తన చెడు వ్యసనాలకు బానిస అయిపోవడం వల్ల నా లైఫ్ అయితే స్పాయిల్ అయిపోయింది, మళ్ళీ నాకు పాత లైఫే కావాలి, మీ దగ్గరికి రావాలి, కానీ మిమ్మల్ని ఫేస్ చేసే అంత ధైర్యం అయితే నాకు లేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనకు ఇప్పుడు మీలాగా ఎవరైనా కనిపించినా కానీ మీరేనేమో అని చూస్తూ ఉన్నారు. అంటే ఏదైనా తను ట్రావెల్ చేసినప్పుడు అలా అయితే తనకి గుర్తుకు రావడం, అంటే మీరైతే గుర్తుకొస్తూ ఉన్నారు, గుర్తుకు రావడం, మీ గురించి ఆలోచనలు అయితే మీ పర్సన్కి అయితే వస్తూ ఉన్నాయి. మళ్ళీ మీ లైఫ్లోకి ఏం చేస్తే వస్తానో అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందంటే మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి, వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, మిథున రాశి, తులారాశి, కుంభరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మిథున రాశి వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ అవుతుందండి. ఇది లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్, అంటే ఒక 3-4 ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి వారు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషను ఎక్కువగా క్రియేట్ చేసిన వారికి అయితే ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ అవుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము ఏమేం లెటర్స్ వస్తాయని. లెటర్స్ అయితే ఈ లెటర్ వచ్చిందండి, V letter, T letter, P letter, J letter, Q letter, U letter, H letter, S letter, N letter, Y letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. ఈ రీడింగ్ అయితే ఎక్కువగా వైఫ్ అండ్ హస్బెండ్కి ఎక్కువగా రెజనేట్ అవుతుంది. ఒక 3-4 మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ లాగానైతే తీసుకోండి. ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దామండి. వీటిలో మీ పర్సన్ అయితే ఏమంటూ ఉన్నారో, మీకు ఏం మెసేజ్ ఇస్తారు వాళ్ళు. ఒక్కటైతే తీస్తానండి. ఏమంటున్నారు? Your voice matter అంటూ ఉన్నారండి. మీ వాయిస్లో ఒక విధమైన స్వర గాంభీర్యం అనేది ఉంటుంది అని మీ పర్సన్ యొక్క ఫీలింగు. అంటే మీరు కరెక్ట్గా మాట్లాడతారని కూడా మీ పర్సన్ యొక్క ఒపీనియను. మళ్ళీ మీ పర్సన్ తోటి మీకు కాల్ ఆర్ మెసేజ్ ఏదేని ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ న్యూ ఇయర్లో, అంటే న్యూ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత మార్చి ఏప్రిల్లోగా మీకు తన నుంచి ఏదైనా మెసేజ్ కాల్ ఆర్ వచ్చే అవకాశం, లేదా తను స్వయంగా వచ్చే అవకాశం కూడా ఉందండి. కంపల్సరీ మీ పర్సన్ అయితే మీ దగ్గరకు అయితే 100% అయితే వస్తాడు. తన ఎనర్జీస్ అయితే మీ దగ్గరికి రావాలని, అక్కడ ఉన్నవారు అంత నెగిటివ్ అని, తన లైఫ్ స్పాయిల్ అయిపోయింది, తనకు తాను న్యాయం చేసుకొని మీకు కూడా న్యాయం అయితే చేయాలని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. 100% మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే వస్తారు, కంపల్సరీ వస్తారండి. ఈ రీడింగ్ అయితే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్. 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక టైంపాస్ ఎంటర్టైన్మెంట్ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.